Sir, okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, జమ్మికుంట టౌన్ ఆ, పోలీస్ అండ్ కరీంనగర్ కమిషనరేట్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. సో నాతో పాటు ఏసీపీ హుజూరాబాద్ మాధవి అండ్ ఎస్హెచ్ఓ జమ్మికుంట రామకృష్ణ గారు ఉన్నారు. ఇన్స్పెక్షన్ స్టార్ట్ అయింది. దీంట్లో ఆ, పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది, దీనికి మేము రివ్యూ అండ్ సూపర్వైజ్ చేస్తాము. Starting with police station cleanliness, maintenance, record maintenance. ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాము. వాళ్ళకున్న వెల్ఫేర్ ఇష్యూస్ కూడా మేము తెలుసుకుంటాము. తర్వాత పోలీసులో జరుగుతున్న investigation and crime work and preventive activity activities మేము ఏమేమి తీసుకుంటున్నాము, అది కూడా వెరిఫై చేస్తాము. ఆ, ఇది కాకుండా ఇక్కడ జమ్మికుంట పోలీస్ స్టేషన్లో fourteen solar powered P T Z camera inauguration కూడా చేయడం జరిగింది. So with the initiative of S H O Jammikunta and A C P Huzurabad and sponsors from Jammikunta ఈ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ ఫీచర్స్ ఏంటి అంటే, ఇది వైర్లెస్. ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన కెమెరాస్లో అన్ని అన్ని వైర్డ్ ఉన్నాయి. దీనివల్ల మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చింది. సో ఈ cameras are wireless and with mobile pro internet connectivity, S I M connectivity, direct మనకి రిలే పోలీసులో వస్తుంది. బెనిఫిట్ ఏంటి అంటే, డైరెక్ట్ మన హెడ్ క్వార్టర్ పోలీస్ కంట్రోల్ రూమ్లో అండ్ హైదరాబాద్లో ఉన్న I triple C సెంటర్లో కూడా ఇది రిలే చేయవచ్చు. సో అక్కడ నుంచి కూడా మేము సూపర్వైజ్ చేయవచ్చు. ఫైవ్ ఇయర్స్ దీనికి maintenance warranty, and with yearly recharge we can ensure proper functioning of this camera. I congratulate S H O Jammikunta and A C P Huzurabad for starting the C C T V camera system. Thank you very much.